Hi friends, welcome to my channel. చూడండి, నేనైతే చికెన్ ఫ్రై చేసుకున్నాను, బగారా రైస్ చేశాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైతే చూడలేదో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంచెం ఇంకొంతమందికి వెళ్తుంది. Please subscribe and like. చూడండి, ఈరోజు నేను చేసుకునే ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. మా ఇంట్లో ఎలా చేసుకుంటానో అలా చూపిస్తున్నానండి. నేనైతే నేనైతే కడాయి పెట్టుకున్నాను కదా, దాంట్లో నాలుగు పావులు నూనె అయితే వేసుకుంటున్నానండి. నాలుగు పావులు నూనె వేసుకుని అన్నీ కట్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నానండి నేను. ఒక ఆనియన్ అండి, మళ్ళీ కట్ చేయకుండా లాంగ్ అయిపోతుంది వీడియో అని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటే ఆనియన్ వేసుకోవాలండి, ఎందుకంటే ఫ్రై తీపి వస్తుంది ఎక్కువ వేసుకుంటే. అందుకే ఒకటే ఆనియన్ వేసుకున్నాను నేనైతే. ఒక రెండు బగారాకులు వేసుకున్నాను, ఒక రెండు మూడు పుదీనా ఆకులు వేసుకున్నానండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రై, అందుకే వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక బాగా ఎర్రగా వేగాలండి అవి అయితే. దాన్ని అయితే ఇంకా నేను సిమ్లో పెట్టుకోవాలి. పక్కన గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నాను నేను. ఒక రెండు గ్లాసుల బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాసు బాస్మతి రైసు, ఒక గ్లాసు నార్మల్ రైస్ అండి. కడిగి పెట్టేసుకొని పక్కన రైస్ కూడా అయిపోతుంది. నేను కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్లో వండితే కొంచెం బాగా అవుతుందండి రైసు, పొడి పొడిగా పొడి మంచిగా అవుతుంది రైసు, అందుకే అందులో వండుతున్నాను. మేము అందులోనే వండుకుంటామండి చాలా వరకు. ఇంకా దాంట్లో కూడా ఆయిల్ వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటున్నాను. దాంట్లో కూడా ఆయిల్ వేసుకొని దాని అది కూడా రైస్ కూడా అవుతుందని పోస్తున్నాను. ఇక్కడ మూడు పావులు నూనె పోసుకుంటున్నానండి బగారా రైస్ కోసం. మూడు పావులు నూనె పోసుకున్నాను. మూడు పావులు నూనె పోసుకున్నాక అన్నీ ముందే కడిగి పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందని అన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. మూడు పావులు నూనె పోసుకున్నాను కదా, దీనికోసం కూడా అన్నీ వేరు పెట్టుకున్నాను, కొత్తిమీర పుదీనా అన్నీ. ఇంకా ఇదైతే ఎర్రగా మగ్గిందండి పక్కన ఆనియను, అందుకనే చికెన్ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ వేసాను, హాఫ్ కేజీ అయితే వండుతున్నానండి నేనైతే. చూడండి, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే చిక్ చికెన్ ముక్కలు మళ్ళీ సప్పగా ఉంటాయి కదా, ముందే సాల్ట్ కొంచెం వేసుకుంటే మంచిగా పడు మగ్గుతాయండి. చికెన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. అందుకని ముందే సాల్ట్ వేసుకు దాంట్లో చికెన్ వేయగానే వేసుకుంటున్నాను. కొంతమంది ఆనియన్స్ వేయగానే వేసుకుంటారు, నేనైతే వేయలేదు. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన బగారా రైస్ కోసం చూద్దాం. రెండు ఆకులు బగారా ఆకులు, గుప్పడు పుదీనా, కొంచెం కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అండి వేసుకున్నాను. నేనైతే డైరెక్ట్ మసాలా అయితే నేను వేయనండి, నూరి పెట్టుకుంటా నేను. మేము పొడి మాత్రం వేసుకుంటాం. డైరెక్ట్ మసాలాలు వేస్తే తగులుతాయి, తినేటప్పుడు తగులుతాయని తినం మేము, అందుకే అలా వేస్తున్నా. ఇలా బాగుంటుందండి, పొడి పొడి కొట్టి పెట్టుకుంటేనే బాగుంటుంది. అన్నీ కలిపి పొడి కొట్టి పెట్టుకుంటాను నేను ఎప్పుడు ఇంట్లో రెడీగా. ఇప్పుడు చూడండి బగారా అదైతే వేగింది. అది చూడు గరం మసాలా అండి, అది గరం మసాలా అయితే వేసుకున్నాను. నేను బిర్యానీ బగా బగారా అన్నంలో నేనైతే ఏమి వేసుకోనండి, బిర్యానీ బిర్యానీ మసాలా అలాంటివి ఏమి వేసుకోను. డైరెక్ట్ గరం మసాలా, ధనియాల పొడి మాత్రం వేసుకుంటాను. ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అది చూడండి మంచిగా మగ్గుతున్నాయి అవి. తర్వాత అల్లం పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరి వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. నేనైతే ఆల్రెడీ నూరి పెట్టుకున్నాను. ఇంకా అంత అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, మంచిగా వేగుతుంది అది. అది వే మంచిగా వేగాక మంచిగా వాటర్ వేసుకోవాలి. వేగిందండి అదైతే బాగా. చూడండి కలుపుతుంటేనే స్మెల్ చూ బా చాలా బాగా వస్తుందండి అదైతే. ఇంకా సరే వాటర్ అయితే వేసుకుందాం. వేగింది. రెండు గ్లాసులు అయితే నేను వేసుకున్నాను చెప్పాను కదా అండి. చూడండి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోకపోయినా అనుకో అన్నం చాలా సప్పగా ఉంటుంది కదా, అందుకే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూసి కొంచెం వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ అన్న అన్నంలో విషం ఎక్కువైపోతుంది, మళ్ళీ కర్రీలో కూడా ఉంటుంది కదా ఆల్రెడీ, అందుకని చూసి వేసుకోవాలి. ఇంకా బియ్యం అయితే అన్నీ నీళ్ళు వంపేసుకొని బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా బియ్యం మంచిగా నాన్నే కాబట్టి తొందరగా అవుతుంది, రెండే విజిల్లకు అవుతుంది. అందుకని బియ్యం అయితే ముందు నానబెట్టుకోవాలి, తొందరగా అయిపోతుంది రైస్. ఇంకా వేసేసుకుని కలుపుకున్నాను కదండి, మంచిగా కలుపుకొని దానికైతే ఇంకా మనం కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. ఇంకా కుక్కర్కి మూత పెట్టేసుకుంటే అది అయిపోతుంది. మనం పక్కన చికెన్ పెట్టాను కదా, అది కూడా చూసుకుందాం. చికెన్ కూడా మంచిగా కుక్ అవుతుందండి, మంచిగా అయింది, వాటర్ అంతా పోయింది. చికెన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది, పక్కన రైస్ కూడా అవుతుంది, రెండు అయిపోతాయి ఒకటేసారి. అల్లం పేస్ట్ అండి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను అల్లం పేస్ట్. అది కొద్దిగా పసుపు వేసుకుందాం.
కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాక రెండు కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి పొడి అండి, అది కొబ్బరి పొడి వేడి వేస్తాను నేను, కొంచెమే వేసుకోవాలండి కొబ్బరి పొడి. నేను కీరి పెట్టుకున్నాను. అదైతే బాదం కాజు కలిపి పొడి కొట్టి పెట్టానండి నేను. అదైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అది ముందు వేసుకుంటే ఏమైందంటే ముక్కలకు బట్టి టేస్ట్ బాగా వస్తుందండి. బాదం కాజు మన హెల్త్కి చాలా మంచిది కదండి. మేమైతే డైరెక్ట్ ఎక్కువగా తినము, అందుకని మేమైతే కర్రీస్లలో వేస్తుంటాను. కర్రీస్లలో వేస్తేనే తింటామని. కర్రీస్లో చాలా బాగుంటుంది, చికెన్లో అయితే చాలా బాగుంటుంది కాదం బాదం పేస్టు చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని డైరెక్ట్ కొట్టి పొడి కొట్టి పెడతాను, పాపకు కూడా వేస్తాను కాబట్టి. ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి, ఎందుకంటే అది హాఫ్ కేజీ కదా, ఎక్కువగా కారం వేసుకుంటే తినేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకుంటారు. నేనైతే వేసుకోమండి, మేము నార్మల్గా తింటాం కారం అయితే. ఒక మూడు స్పూన్లు అయితే వేసాను, ఎందుకంటే నాన్ వెజ్ కదా అది, అందుకే ఒక మూడు స్పూన్లు మాత్రమే వేసాను. చూడండి మంచిగా ఫ్రై అవుతుంది. ఇంకా దాన్ని అయితే ఇలా మూత పెట్టేసుకుందాం. పక్కన విజిల్స్ అయితే వచ్చాయండి. ఒక రెండు విజిల్స్ రావాలి. ఒక విజిల్ వచ్చినాక రెండో విజిల్కి కొంచెం రాగానే బంద్ చేసేయాలండి. అప్పుడే రైస్ మొత్తంగా విజిల్ పోనివ్వద్దు, రైస్ బాగుంటుంది. మొత్తం విజిల్ పోతే రైస్ బాగోదు, అందుకే కొంచెం విజిల్ రాగానే బంద్ చేసేసుకోవాలి. అదైతే అయిపోయింది, రైస్ అయితే అయిపోయింది. పక్కన చికెన్ కూడా మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర మంచిగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర అయితే ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని కొంచెం కలుపుకుంటున్నానండి. చూడండి ఫ్రై చూ చికెన్ చూస్తుంటే ఎంత బాగుంది కలర్ఫుల్గా. చికెన్ ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూస్తుంటే. చికెన్ కూడా అయిపోయింది. ఇంకా చికెన్ రెడీ. అన్నం కూడా చూసుకుందాం ఎలా అయ్యిందో. వావ్, సూపర్ అయిందండి. Okay friends, bye bye.